ఇక తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr కు సిట్ నోటీసులు ఇచ్చింది సార్. ఇవాళ మధ్యాహ్నం హాజరు కావాలని సిట్ ఆ నోటీసులో పేర్కొంది. అయితే ఇవాళ కుదరదు, వేరే తేదీని నిర్ణయించమని, అలాగే విచారణకు పూర్తిగా సహకరిస్తాము అని kcr చెప్పారట సార్. సార్, ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr అరెస్ట్ అవుతారనే ప్రచారం గత కొంతకాలంగా జరుగుతోంది. ఒకవేళ kcr అరెస్ట్ అయితే ఆ kcr అరెస్ట్ ప్రభావం తెలంగాణ రాజకీయాల మీద ఎలా ఉంటుంది సార్? ముఖ్యంగా బీఆర్ఎస్ అండ్ congress మీద ఎఫెక్ట్ ఏంటి?
అరెస్ట్ అవుతారా లేదో తెలియదు, that is hypothetical. అయితే మీరు అన్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో అయితే ఈ చర్చ నడుస్తుంది, బహుశా అరెస్ట్ చేయవచ్చు అనే పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతుంది.
Yes
నార్మల్గా హైపాథెటికల్గా ఉంటే నేను ఆన్సర్ చేయను, కానీ అరెస్ట్ అవుతాడా కాడా అనే దానికి కూడా అరెస్ట్ అయితే ఏమవుతుంది అన్నది ఇండికేటర్.
yes
ఇప్పుడు ఎందుకంటే kcr అరెస్ట్ చేస్తారా లేదా అనేది it's not a legal question, it's a political question. లీగల్గా కేసు ఉంది, కేసులో మన దేశంలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ యొక్క స్వభావం రీత్యా ఎవరిపైనైనా కేసు పెట్టి అరెస్ట్ చేయొచ్చు, పెద్ద కష్టమేం కాదు. తర్వాత బెయిల్ వస్తుందా రాదా అనే చర్చ తప్ప మీకు అరెస్ట్ చేయడం అనేది అయితే అసాధ్యమేం కాదు. ఎవరినైనా కావాలనుకుంటే అరెస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను మాట్లాడింది నచ్చకపోతే పలానా మాట్లాడడం వల్ల సమాజం అల్లకల్లోలం అయిపోతుంది, పబ్లిక్ ఆర్డర్ దెబ్బతింటోంది కనుక నాగేశ్వర్ పైన కేసు పెడుతున్నామని పెట్టి అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేస్తే వెంటనే కోర్టు మొట్టికాయలేసి విడుదల చేస్తుంది, that is a different case. మొదలైతే అరెస్ట్ చేయొచ్చు. సో అందువల్ల మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో arrest is not a big thing. Unfortunately supreme court చాలాసార్లు చెప్పింది ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేయొద్దని, అయినా కూడా మన సిస్టమ్ అది ఎలో చేస్తుంది. అందువల్ల it is no longer a legal question, it's a political question. Arrest చేస్తే ఏమవుతుంది అనే పొలిటికల్ క్వశ్చన్ బట్టి అరెస్ట్ అవుతాడా లేడా కూడా ఆధారపడింది కనుక ఆ హైపోథెటికల్ క్వశ్చన్ కైనా నేను ఆన్సర్ చేస్తాను. నార్మల్గా అయితే మీరు అట్లా అడిగితే నాకెట్లా తెలుస్తుంది అంటాను నేను చాలాసార్లు, కానీ దీనికి లింక్ అది మీకు అరెస్ట్ అవుతాడా కాడా అనే ప్రశ్నకు కూడా ఆన్సర్ పొలిటికల్ ఇంపాక్ట్ బట్టి, it's not a legal question at all.
yes yes
So ఏంటి పొలిటికల్? ఒకటి, ఇది ఫోన్ ట్యాపింగ్, ఇది ప్రజల జీవితాలతో ప్రత్యక్ష సంబంధం ఉన్న అంశం కాదు, ఇదేదో అవినీతి అలాంటి ఇష్యూ కాదు. This is a phone tapping case. మీకు కాళేశ్వరం కేసులోనే అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి స్పెక్యులేషన్ అయి లాస్ట్కు రాష్ట్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా దాన్ని సిబిఐకి బదిలీ చేసింది. సిబిఐకి అప్పచెప్పినప్పటి నుంచి ఉలుకు లేదు పలుకు లేదు, చూడండి మీరు. సో ఆ కేసు ఏమైందో అప్పటిదాకా bjp నాయకులు ఎగిరెగిరి పడ్డారు, అసలు kcr సంగతి తేల్చాలి, kcr అవినీతి పరుడు, revanth reddy kcr అరెస్ట్ చేస్తే ధైర్యం లేదు అది ఇది అన్నారు. revanth reddy వ్యూహాత్మకంగా తీసుకెళ్లి సిబిఐకి అప్పచెప్పి చూసుకుని రాబాయ్ అన్నాడు. సో ఇప్పుడు bjp వాళ్ళు ఏం చేస్తారు మరి? kcr కాపాడతారా? పాలు మోసినా పాలు పోసినా నీళ్ళు పోసినా నీదే భారం అన్నట్టు ఇప్పుడు kcr పొలిటి భవిష్యత్తు బీఆర్ bjp చేతుల్లోకి వెళ్ళిపోయింది. bjp వాళ్ళు ఉరుకులేదు పలుకులేదు సిబిఐ పైన.
అందువల్ల మీకు అరెస్ట్ అనేది కాళేశ్వరం కేసు అన్నా కనీసం ప్రజలతో సంబంధం ఉన్న అంశం. ఎందుకంటే అది కాళేశ్వరము ప్రజల సొమ్ముతో కట్టడం ఇదని. టెలిఫోన్ ట్యాపింగ్ ఇది డెమోక్రటిక్కి సంబంధించిన ఇష్యూ. అందువల్ల ప్రజలు తమ నిత్య జీవిత అంశాలపైనే స్పందించడం కరువవుతున్న సమయంలో తమకు సంబంధం లేని ఒక democratic practice, constitutional ethics, the governance ethics సంబంధించిన అంశం ఫోన్ ట్యాపింగ్ అంటే చాలా సీరియస్ అంశం, కాదని అంటలేను. ప్రైవసీ పైన invasion, but it's not a larger public issue కాదు. It's more about democracy, more about ethics of governance, more about constitutional practices. దీనిపైన ప్రజలు అంతగా రియాక్ట్ అవుతారా అనేది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అరెస్ట్ అనేది, నాయకుల అరెస్ట్ అనేది గివెన్ పొలిటికల్ కాంటెక్స్ట్ను బట్టి ఇంపాక్ట్ ఉంటుంది. ఒక పొలిటికల్ కాంటెక్స్ట్తో సంబంధం లేకుండా ఇంపాక్ట్ ఉండదు. మీకు ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన సమయం ఎప్పుడు? ఆప ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం పైన తీవ్రమైన యాంటీ ఇన్కంబెన్సీ నెలకొన్న సమయంలో అరెస్ట్ అయ్యాడు. అందువల్ల మీరు గమనించండి, అరవింద్ కేజ్రీవాల్ దాన్ని ఒక రెఫరెండంగా కూడా మార్చాడు. తన అరెస్టును రెఫరెండంగా మార్చి సింగిల్ పాయింట్ పైన ఎన్నికలకు పోయారు. అంటే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండాలా, ముఖ్యమంత్రిగా ఉండాలా, మీరే తేల్చుకోండి అన్నారు. ప్రజలు ఏం తీర్పు చెప్పారు? ఎమ్మెల్యే కూడా ఓడించారు, అరవింద్ కేజ్రీవాల్ ఓడించారు, మనీష్ సిసోడియా ఓడించారు. అంటే అర్థం కేజ్రీవాల్ జైల్లో పెట్టడాన్ని ప్రజలు అంగీకరించారని కాదు, ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత ఉన్న సమయంలో అరెస్టు సానుభూతిని ఇవ్వలేకపోయింది, పొలిటికల్ సింపతిని ఇవ్వలేకపోయింది. ఇదొక ఉదాహరణ. ఇంకో ఉదాహరణ ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడును జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశాడు. ఎప్పుడు అరెస్ట్ చేశాడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత పీకల స్థాయికి చేరిన సమయంలో అరెస్ట్ చేశాడు. సరిగ్గా అది కాస్త టిప్పింగ్ పాయింట్గా మారిపోయింది. అంటే chandrababu నాయుడు అరెస్టు జగన్మోహన్ రెడ్డి పతనానికి దారులను సుగమం చేసింది. దాంతో Pawan kalyan రాజమండ్రి జైలుకి వచ్చాడు, తెలుగుదేశంతో పొత్తులు ప్రకటించాడు. chandrababu నాయుడు అరెస్ట్ నేను ఆ రోజు మీరు మా పాత వీడియోలో చూడండి ఉంటుంది, ఇది బియాండ్ తెలుగుదేశం పెరిఫరీ రియాక్ట్ అవుతున్నారు.
Yes
అంటే జగన్మోహన్ రెడ్డికి ఇది పొలిటికల్గా నష్టం అవుతుంది చూడండి అని చెప్పాడు.
yes
ఇవాళ చెప్పడం కాదు, యూట్యూబ్లో ఉంటుంది. Thanks to YouTube ఇప్పుడు అన్నీ చెప్పుంటాయి. నేను అన్నాను అంటే దానికి వీల్లేదు, వెనక్కి వెళ్ళి చూస్తే అప్పుడు పోస్టెడ్ వీడియో ఉంటుంది కదా ట్వంటీ ఫోర్ కన్నా ముందు.
yes
సో ఆ రోజు కూడా పదే పదే ఒక్క వీడియోలో కాదు, పదే పదే అనేక సార్లు చెప్పాడు. So it will have a negative impact. So కానీ మన నాకు అర్థమైంది కూడా జగన్మోహన్ రెడ్డికి అప్పుడు అర్థం కాలే, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అంటున్నారు. ఆయన సన్నిహితుల దగ్గర చెప్తున్నారట, మన వీటికి రాంగ్ డిసిషన్, chandrababu నాయుడు అరెస్ట్ చేయడం తప్పు అని. అందుకే చూడండి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ విషయంలో కూడా chandrababu నాయుడు వెనకాడుతున్నారు. అందుకే లేకుంటే టీడీపీ శ్రేణులు ఉరికి ఉరికి ఉరుకులు పరుగుల మీద ఉన్నారు, ఎప్పుడు లోపలేస్తారా అని. మీరు ఆంధ్రజ్యోతిలో వార్తలు చూస్తే తెలుస్తుంది కదా. ఇక అసలు ఇప్పుడు లడ్డూపై కూడా వార్త కథ చూడండి, సూత్రధారులు ఎవరో, పాత్రధారులు ఎవరో, అసలు అంతిమ లబ్ధిదారులు ఎవరో తేలాల్సిందే అంటున్నారు చూడండి.
yes
అంతిమ లబ్ధిదారు అంటే ఎవరు? జగనే కదా ఎవరైనా. సో అందువల్ల మీకు ఎంటైర్ టీడీపీ శ్రేణులు, జగన్ వ్యతిరేక మీడియా, టీడీపీ ఈకో సిస్టమ్ ఆ సుముహూర్తం వాళ్ళ దృష్టిలో సుముహూర్తం, దాని కొరకు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు chandrababu నాయుడు లోపలేస్తారు, చంద్రబాబు నాయుడు వేస్తారు. I don't think you will arrest him also. ఇక చెప్పలేం కానీ చూస్తుంటేనైతే ఎక్కడ ఆ సూచనలు అయితే కనబడతలేదు. సో అందువల్ల ఎందుకు మళ్ళీ ఇదే ప్రాబ్లం, అరెస్ట్ చేస్తే సింపతి వస్తుందేమో అని. బహుశా జగన్మోహన్ రెడ్డి ఇది గమనించే పాదయాత్ర ప్రకటించేశాడు. మీకు షర్మిల గారు ఏదో స్టేట్మెంట్ చూశాను, పాదయాత్ర గురించి ఇంత ముందే చెప్పడం ఎందుకు అని. ఎప్పుడు చెప్తే వాళ్ళు ఇష్టం చెప్పడం, చేసేటోడు ఇష్టం చెప్తాడు. సో కానీ ఎందుకు చెప్పుంటాడంటే జనంలో నేను ఉండబోతున్నా, నీకు కావాలంటే అక్కడే అరెస్ట్ చేసుకో అని చెప్పడం. చంద్రబాబు నాయుడు కూడా జనంలో ఉండగా అరెస్ట్ చేశాడు మీకు గుర్తుంటే.
నంద్యాల.
సో అందువల్ల నంద్యాల అరెస్ట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఎత్తుగడ ఉంది. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తాడు chandrababu అని గనక ఇండికేషన్ వస్తే, ఎందుకంటే ఇదే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా, ఆయనకు కూడా సోర్సెస్ ఉంటాయి కదా. ప్రభుత్వంలో ఏ చిన్న కదలిక వచ్చినా, జగన్ అరెస్టు సూచనాప్రాయంగా కదలిక వచ్చినా పాదయాత్ర ప్రిపోన్ చేసుకుంటాడు. మీరు చూడండి, నేను రాసి పెడతాను మీకు, పాదయాత్ర ప్రిపోన్ చేసి ముందు వస్తాడు. ఇప్పుడు మీకు ఆ మధ్య KTR అరెస్ట్ అవుతున్న చర్చ సమయంలో కూడా KTR కూడా పాదయాత్ర చేస్తారని వచ్చిన చర్చ. సో అందువల్ల ఇది బేసికల్గా ఇప్పుడు రేపు kcr అరెస్ట్ చేసే సమయంలో ఉండే పొలిటికల్ కాంటెక్స్ట్ ఏంటి? congress ప్రభుత్వం పైన తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వ్యక్తమైన సమయంలో గనక kcr అరెస్ట్ అయితే congress కి ఇది దెబ్బతింటుంది. లేదు kcr పైనే తీవ్ర ప్రజా వ్యతిరేకత ఇంకా అలాగే ఉన్న సమయంలో అరెస్ట్ అయితే ఏం కాదు. సో ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ మ్యాటర్స్ తప్ప ఖచ్చితంగా అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందని కాదు, సానుభూతి రాదని కాదు. ఈ classic example two thousand four ఎన్నికలకు ముందు అలిపిరి ఘటన జరిగింది. జరిగాక చంద్రబాబు నాయుడు ఊహించాడు సానుభూతి వస్తుందని. నిజంగా అయితే రావాలి, ఎందుకంటే ఎవరినైనా ఒక ముఖ్యమంత్రిని హత్యకు కుట్రలు పన్నడము, దాడులు చేయడం మామూలు విషయం కాదు కదా, అన్యాయం కదా అది. సో అయినా సింపతి వస్తుందని ఈవెన్ ఎన్నికలు ముందుకు లాగాడు. ఏం జరిగింది? సింపతి రాలే. నాకు ఇప్పటికి గుర్తు, ఆ రోజు టీవీ నైన్ అప్పుడే వచ్చింది, నేను అందులో రెగ్యులర్గా మాట్లాడేవాడిని. సో అనేక సార్లు టీడీపీ నాయకులు దేవేంద్ర గౌడ్ ఇవందరూ వచ్చి వాదించేవారు నాతో. నేను ముందే పదిహేను రోజుల ముందు చెప్పాను, ఖచ్చితంగా మీరు ఓడిపోతారు చూడండి. తర్వాత అప్పుడు ఒప్పుకోలే, అప్పుడు నాకేదో ఎవరో గెలవాలని ఉండి చెప్తున్నాను అనుకున్నారు. నాకేముంటుంది, we are simply commentator. ఇప్పుడు కామెంటేటర్కి ఏముంటుంది, సిక్సర్ కొడితే సిక్సర్ కొట్టిందని చెప్తారు, డక్అవుట్ అయితే డక్అవుట్ అవుతానని చెప్తారు. కానీ రాజకీయ నాయకులకి ఎట్లుంటారంటే డక్అవుట్ అయినా కూడా it is not a duck out, it is a sixer అని చెప్పాలని కోరుకుంటారు. ఎట్లా చెప్తాను చెప్పండి? కామెంటేటర్ ఏంటిది, will see the match and comment అంతే. మీరు మీరు డక్అవుట్ అయితే డక్అవుట్ అయితే అని చెప్తాం, మీరు సిక్సర్ కొడితే సిక్సర్ కొట్టని చెప్పారు. పొలిటికల్ లీడర్లకి ఏముంటుందంటే అవసరమైతే డక్అవుట్ అయితే కామెంట్ ఆపాలి, డక్అవుట్ అయినా చెప్పదు మీరు.
మీరు కావాలంటే కామెంట్ ఆపేసేయండి, ఏదో కారణం రీత్యా సిగ్నల్ బాగాలేదని చెప్పి కామెంట్ ఆపండి, కానీ మా డకౌట్ అని మాత్రం చెప్పద్దు. మేము బౌండరీ కొట్టినా సిక్సర్ అని చెప్పండి, మేము రన్ ఒక్క రన్ చేస్తే sixer, it was suppose to be అది సిక్సరే కావాలి అనుకోకుండా కేవలం ఒక్క రన్నే అయింది, నార్మల్గా అయితే సిక్సరే కావాలని చెప్పాలి. ఎట్లా చెప్తామండి, అది సాధ్యం కాదు కదా. నిజం చెప్తే నిజం నిష్ఠూరం కదా. సో అందువల్ల అప్పుడైనా అప్పుడు కూడా చెప్పాను, సానుభూతి లేదు, మీరు చూడండి. ఎందుకు అప్పటికే ప్రపంచ బ్యాంక్ విధానాలు, విద్యుత్ ఆందోళనలు, ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత పెరిగిన సమయంలో జరిగింది, రాలేదు సింపతి. అందువల్ల sympathy is always a function of political context. ఇప్పుడు kcr అయినా ఎవరైనా ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ ఉందా అనేది చూడాలి. అందువల్ల అది బీఆర్ఎస్కు లబ్ధి కావాలన్నా congress కు లబ్ధి కావాలన్నా కూడా ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ ఏది అనే దానిపైన ఆధారపడుతుంది. ఇక మూడోది, ఇవాళ రేపు అరెస్టులు ఏమున్నాయి అసలు రాజకీయాల్లో ప్రజలు ఓట్లేసేటప్పుడు వీడు అవినీతి పరుడా, అక్రమార్కుడా, దుర్మార్గాలు చేసాడా చూసి ఓట్లేస్తారా? భయంకరమైన అవినీతి పాల్పడులు కూడా ఓట్లేస్తారు. ప్రజల ఓటింగ్ చాయిసెస్కు బా నాయకుల గుణగణాలకు వ్యవహార సరళికి ఎలాంటి సంబంధం లేదు. సో ప్రజలు డబ్బులు తీసుకుని ఓట్లేస్తారు, డబ్బులు తీసుకుని ఓట్లేస్తున్నారు, కులాన్ని చూసి చేస్తున్నారు, కులాన్ని చూసి ఓటేస్తున్నారు, ఇంకో మీద కోపంతో ఓటేస్తాడు, కోపంతో ఓటేస్తున్నాడు. So these are all nothing to do with the character of the politicians. మన తెలియదు, రాజకీయాలు ఉన్న వాళ్ళు చాలా మంది ఆస్తులు అడ్డగోలుగా పెరిగాయి, కళ్ళ ముందు కనబడుతున్నాయి, ప్రజలు తెలియదు ఇవన్నీ. కానీ ప్రజలు నిజాయితీకే ఓటు వేస్తున్నారా, అవినీతిని అంతగా అసహించుకుంటున్నారా అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు చూస్తే అర్థమవుతుంది కాదని. అందువల్ల మీకు అవినీతి ఆరోపణల మీదనే అరెస్ట్ చేస్తేనే ప్రజలు పట్టించుకోకపోతే ఫోన్ ట్యాపింగ్ పైన ప్రజలు ఎందుకు సీరియస్గా తీసుకుంటారు? అయినా అది జైల్లో ఉంటాడా, బయటికి రాడా, ఏముంది? బయటకు వచ్చేటప్పుడు అదొక స్వాతంత్ర పోరాట యోధుల్లాగా రాజకీయంగా పెద్ద వాతావరణం క్రియేట్ చేసి చేస్తారు. ఇప్పుడు కవిత విషయంలో వన్ ఆఫ్ the grievance అదే కదా. కవిత అరెస్ట్ అయినప్పుడు, విడుదల చేసినప్పుడు బీఆర్ఎస్ అలా ఓన్ చేసుకొని దాన్ని ఒక పొలిటికల్ ఈవెంట్లుగా మార్చలేదు అనే కదా ఆమె ఆరోపణ. మీరు ఏమైనా ఆమె సన్నిహితులను అడిగి చెప్తారు, అసలు ఆమె అక్కడ కంప్లైంట్తో స్టార్ట్ అయింది, you did not own me అని. అదే revanth reddy అరెస్ట్ అయ్యాడు ఓటుకు నోట్లో, అందరికీ తెలిసిన కేసే కదా. ఆయన బయటకు వచ్చేటప్పుడు ఓ పెద్ద ర్యాలీతో బయటకు వచ్చాడు. kcr కూడా ఏమవుతాడు, అరెస్ట్ చేసేటప్పుడు పెద్ద ర్యాలీ ఉంటుంది, విడుదల చేసేటప్పుడు ఇంకో పెద్ద ర్యాలీ ఉంటుంది. దానివల్ల ఏం సాధిస్తుంది? ఇవన్నీ ఉన్నాయి కనుక ఆలోచిస్తున్నారు వాళ్ళు.